హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramagiri Rammurthyని. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు గతంలో చూశారు, నేను పార్ట్ వన్ అంటే ఖర్జూరా గింజలు మొలకెత్తించడం ఎలా అనే వీడియోలో ఖర్జూరా గింజల్ని మట్టి నింపిన ప్లాంట్ గ్రో కవర్లో విత్తనాల్ని ఖర్జూరా విత్త గింజల్ని నాటడం మీరు చూశారు. సో ఒక నెల తర్వాత ఇప్పుడు ఆ ఖర్జూర గింజల లోపల మొలకొచ్చి ఆ వేరు ఆ ప్యాకెట్లోని మట్టిలో వృద్ధి చెంది పైకి ఆకుల్ని వేశాయి, మొదటి ఆకులు వచ్చాయి. ఆ వీడియో మీకు ఇప్పుడు చూపిస్తా. సో ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ప్రతి ప్యాకెట్లో ఖర్జూర విత్తనాల యొక్క వేరు ప్యాకెట్లో బాగా వృద్ధి చెంది ఇప్పుడు సో ఇవి కూడా విజయవంతంగా మొలకెత్తాయి. ఇక్కడ చూడొచ్చు, దీంట్లో గింజ కూడా పడుతుంది మనకు. వర్షానికి మట్టి లోపలికి కుంగి ఖర్జూర గింజ కూడా పడుతుంది. సో ఇవన్నీ విజయవంతంగా kharjura mokkalu molakettayi, మొదటి ఆకుల్ని వేశాయి. And also here also coming first leaf. ఇక్కడ కూడా చూడొచ్చు, ఈ ప్యాకెట్లలో కూడా ఖర్జూర విత్తనాలు మొలకెత్తి దాని యొక్క వేరు ప్యాకెట్లోని మట్టిలో బాగా అభివృద్ధి చెందిన తర్వాత మొదటి ఆకులు వేశాయి. ఇవన్నీ విజయవంతంగా మొలకెత్తిన ఖర్జూరపు మొక్కలు. సో ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ప్రతి ప్యాకెట్లో ఖర్జూర విత్తనాల యొక్క వేరు ప్యాకెట్లో బాగా వృద్ధి చెంది ఇప్పుడు మొదటి ఆకుల్ని వేశాయి. సో అవి మనం చూస్తుంది చూడొచ్చు, ప్రతి ప్యాకెట్లో సేఫ్ సైడ్ రెండు పెడితే కొన్నిట్లో రెండు మొలిచాయి, కొన్నిట్లో దాంట్లో ఒకటే మొలిచింది, దీంట్లో కేవలం ఒకటే మొలిచింది. సో సేఫ్ సైడ్ రెండు పెట్టా కాబట్టి కొన్నిట్లో రెండు మొలిచాయి, కొన్నిట్లో ఒకటే మొ దీంట్లో కూడా ఒకటే మొలిచింది. సో సంతోషం. సో ఇవి మీరు చూస్తున్నారు, ఇవి పోయిన సంవత్సరం నేను నాటి పెంచినటువంటి kharjura మొక్కలు. అలాగే ఇక్కడ ప్యాకెట్లలో కూడా చూడొచ్చు, ఇవన్నీ మొలకెత్తిన ఖర్జూర మొక్కల యొక్క మొదటి ఆకులు.
సో ఫ్రెండ్స్, నా వీడియోను చూసినందుకు thank you. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ కామెంట్ను కామెంట్ సెషన్లో తెలపండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you for watching this video. Bye.